దేవుని వందనాలండి, దేవుని వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా తల్లి గారు రమ్మగారు అండి దూరం నుంచి వస్తారు. మరి పాప అండి. మరి ఆ కాన్పు సమయంలో మన హాస్పిటల్కి తల్లి గారు మొక్కుకున్నారు, ప్రభు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే కనుక యెహోవా గిరిమందిరం తీసుకొని సాక్ష్యం చెప్పుకుని పాట పెట్టుకుంటున్నారంటండి. మరి చక్కగా మరి బాబుని మీరు దేవుడు ఇచ్చారండి. దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించిన కాక.
చప్పట్ల ద్వారా బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
బాబు అమ్మగారు చెప్పండి. బాబు నామ తప్పలు కూడా గట్టిగా.
చప్పట్ల ద్వారా దేవుని మహిమపరుద్దాం.
మన మందిరం అందరూ బాబులే.
మన యెహోవా ప్రేయర్ మినిస్ట్రీలో దేవుడు అందరూ మగబిడ్డల్లో ఈ సంవత్సరం వచ్చబోతున్నారు.
దయచేసి ఆ, చక్కని వారు కోరుకున్న బాబుని దేవుడు ఇచ్చా అనుకున్నారంట. తల్లి బిడ్డ క్షేమంగా ఉండి అనుకున్న బిడ్డ దక్కితే మందిరంలో సాక్ష్యం ఇస్తూ రెండు వేల రూపాయలు పాడనుకున్నారంట. మరి వారు పాడుతుండగా అందరూ ఏకీభవిద్దాం.
దేవుని నామములో కన్నద తల్లి అయినా సరే ఇచ్చినది ఎవరు? మన దేవుడు యెహోవా దేవుడు. చప్పట్లు కొడదాం. రెండు వేల రూపాయలు పాడుకునే అవకాశం ఉంది. మొదటగా దేవుని పాటు వెయ్యి రూపాయలు, దేవుని పాటు వెయ్యి, పదకొండు వందలు సహోదరి పదకొండు వందలు, పన్నెండు వందలు ఎంత, పదహారు వందలు సహోదరుడు, పద్దెనిమిది వందలు మత్తయ్య గారు, పంతొమ్మిది వందలు ఇంకొక సహోదరి, పంతొమ్మిది యాభై,
పంతొమ్మిది వందలండి, పంతొమ్మిది.
దగ్గర తప్పకూడదు, చక్కని మనకూడదు. స్వరం గట్టిగా వచ్చింది. చూడు, ఈ మందిరములో ఈ బిడ్డతో వెయ్యి ఐదు తప్పకూడదు.
వెయ్యి ఐదు మంది పిల్లలు దేవుడిచ్చారు.
చప్పట్లు.